గాంధీజీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని zp చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ ఆకాంక్షించారు. బుధవారం జిల్లా పరిషత్ కార్యాలయంలో గాంధీ జయంతి పురస్కరించుకుని గాంధీజీ విగ్రహానికి సీఈఓతో కలిసి ఆమె పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మహాత్మా గాంధీ జయంతి 156వ జయంతి మనం ఘనంగా జరుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జడ్పీ కార్యాలయంలో గాంధీ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఈరోజు దండ వేసి మా అందరం కూడా నివాళులు అర్పించుకోవడం, మా స్టాఫ్ అంతా కూడా అర్పించుకోవడం జరిగింది. అంతేకాకుండా గాంధీజీ గారు ఆశయాలు, ఆదర్శాలు జీవితంలో ఎప్పుడూ కూడా ఒక స్ఫూర్తిని కలిగిస్తున్నాయి. అంతేకాకుండా గాంధీజీ శాంతి, అహింస వైపు ఆయన నడుస్తుండేవారు. అంతేకాకుండా ఈ రోజుల్లో భారతదేశం మొత్తం కూడా గ్రామాలు, పట్టణాలు అన్నీ కూడా శుభ్రంగానే ఉంటేనే మన జీవితంలో ఆనందము, సంతోషము ఉంటుందని ఆయన నమ్మారు గనుకే ఈరోజు ఆయన అక్టోబరు 2వ తారీఖున ప్రతి సంవత్సరం కూడా ఒక నెల రోజుల ముందు నుంచే కూడా ప్రతి సంవత్సరం కూడా కొన్ని రోజులుగా చేస్తూ ఉన్నాము. ఈ మహనీయులని అందరినో కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవడం అనేది మన అదృష్టంగా మన అందరం కూడా భావించాలి. కాబట్టి ఇది ఒక కార్యక్రమంలో కాకుండా రోజువారీ దినంలో కూడా మనం ఈ కార్యక్రమాలు చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి అవకాశాన్ని నన్ను కల్పించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీడియా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాను.
అక్టోబర్ 2 అంటే మనకి అందరికీ కూడా మన బాపు జయంతి వేడుకలు మన జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో మన zp చైర్మన్ గారి అధ్యక్షతన అందరూ కూడా జిల్లా పరిషత్ సిబ్బంది అందరూ కూడా విచ్చేసిన అందరికీ కూడా మన నమస్కారాలు. మనం ఇప్పుడే మాస్టర్ చెప్పినట్టు మనం రాబోయే తరాలకి ఒక ఆదర్శంగా నిలబడే వ్యక్తి మన మహాత్మా గాంధీ. ఎందుకంటే ఇప్పుడు ఉండే నాయకులందరికీ కూడా ఆయనే ఆదర్శం. రాబోయే తరాలకు కూడా ఇంకా మరింత మన సమాజంలో శాంతి సుస్థిరత ఏర్పడాలంటే ఆయన సిద్ధాంతాన్ని ఫాలో అవడం తప్ప మరొక మార్గం లేదు అని ఆయన చేసి నిరూపించిన వ్యక్తి ఆయన. అటువంటి సిద్ధాంతాలని మనం అలవర్చుకోవాలి. మనం మరొక లాల్ బహదూర్ శాస్త్రి వారి జన్మదినోత్సవం కూడా ఈ రోజే. మనం కూడా ఈ కార్యక్రమాలు, అలాగే గత 15 రోజులుగా కూడా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించిన మన సిబ్బంది అందరికీ కూడా, గ్రామ స్థాయిలో పనిచేసిన శానిటేషన్ సిబ్బందికి కూడా ఈ రోజు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో వారికి కూడా ఫెలిసిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన భారతదేశ ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితం స్వచ్ఛ భారత్ మిషన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు
చాటి చెప్పిన నాయకుడు మన మహాత్మా గాంధీ. ఈరోజు మరి ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, కానీ శాంతి అహింస ద్వారా కూడా స్వతంత్రం తీసుకురావచ్చని ప్రపంచాన్ని చెప్పిన మహానాయకుడు మహాత్మా గాంధీ. అదేవిధంగా ఆ ఆల్బర్ట్ ఐన్స్టైన్ మహా శాస్త్రవేత్త గాంధీజీ గారి గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్తారు. గాంధీజీ వంటి మహానాయకుడు ఈ భూమి మీద రక్త మాంసంతో తిరిగేవాడంటే ముందు తరాల వారు నమ్మరేమో అన్నాడు. ఎందుకంటే మరి ఈ ప్రేమ సత్యాహింస అని ప్రపంచానికి మొత్తానికి కూడా చాటి చెప్పి భారతదేశాన్ని శాంతి పథంలో నడిపించిన మహానాయకుడు మహాత్మా గాంధీ. ఆ విధానాన్ని మనం ఈరోజు అనుసరిస్తున్నాం. ఈరోజు మనం చూసుకుంటున్నాం, పశ్చిమాసియాలో కానీ ఎక్కడైనా కానీ యుద్ధాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. కానీ మన దేశం మొన్నే ప్రధానమంత్రి మోడీ గారు కూడా శాంతి ద్వారానే మనం ఏదైనా సాధించవచ్చు ప్రపంచానికి చాటి చెప్పారు.